Hello friends, welcome to My Thought Channel. Telangana నిరుద్యోగ అభ్యర్థులకి గుడ్ న్యూస్. నూట యాభై ఒకటి పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, శాలరీ ఎంత ఉండబోతుంది అనే సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలని తెలుసుకుందాం. రాష్ట్రీయ కెమికల్ అండ్ ఫెర్టిలైజర్ లిమిటెడ్ అనేది Government of India undertaking company. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థకు చెందిన ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది ఇయర్లీ టర్న్ ఓవర్ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై ఒకటి క్రోర్స్ టర్న్ ఓవర్ ఉంటుంది. నవరత్న స్టాటస్ కలిగిన ఈ కంపెనీలో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా నూట యాభై పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ కెమికల్కి సంబంధించి యాభై ఒక్క వేకెన్సీ ఉంది. అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఏడు, ఎస్టీ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పద్నాలుగు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి ఏంటంటే విద్యార్హతలు four years B E B Tech engineering graduate in chemical విభాగం నుండి కంప్లీట్ చేసిన వారు ఈ పోస్టులకు అప్లై చేసుకోండి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ మెకానికల్కి సంబంధించి ముప్పై వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీకి సంబంధించి పదమూడు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకి ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు ఉన్నాయి. వీరు B E B Tech engineering graduate in chemical నుండి కంప్లీట్ చేసిన వారు, మెకానికల్ నుండి కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. వయసు వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలు అయితే ముప్పై రెండు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళు అయితే ముప్పై సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే ముప్పై ఏడు సంవత్సరాల వరకు అవకాశం ఇచ్చారు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఇరవై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పదకొండు, ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. Regular full time four years B E B Tech engineering graduate complete చేసిన వారు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి పద్దెనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఏడు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. Four years B E B Tech engineering graduate instrumentation నుండి కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ సివిల్కి సంబంధించి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి ఉంది. వీరు four years full time degree B E B Tech engineering graduate in civil discipline నుండి కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఫైర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. B E B Tech graduate in fire or fire safety నుండి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోగలరు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ సీసీ ల్యాబ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. వీరు B E B Tech engineering graduate in industrial engineering నుండి కంప్లీట్ చేసిన వారు అర్హులు.
మేనేజ్మెంట్ ట్రైనింగ్ మార్కెటింగ్ సంబంధించి పది వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఎస్సీ ఎస్టీలకు ఒక్కొక్కటి, ఓబీసీ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది. Regular full time U G C recognised సంస్థ నుండి అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు ఉద్యోగాలకు అర్హులు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి ఐదు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు రెండు వేకెన్సీస్ ఉన్నాయి. వీరు regular full time graduate degree in any discipline నుండి కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మేనేజ్మెంట్ ట్రైనింగ్ అడ్మినిస్ట్రేషన్లో నాలుగు ఉన్నాయి. ఏదైనా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ కార్పొరేట్ కమ్యూనికేషన్ సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మంచి శాలరీ ఉండే ఉద్యోగాలకు అస్సలు మిస్ అవ్వద్దు. స్టార్టింగ్ శాలరీ నలభై వేల శాలరీ ఉంటుంది. ఇతర అలవెన్సెస్ కూడా ఉండడం జరుగుతుంది. వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ సమయంలో ముప్పై వేల స్టైఫండ్ ఇస్తారు. తర్వాత హాస్పి హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Accommodation, quarter sharing, hostel facilities ఇస్తారు. తర్వాత after year after successful completion of one year training తర్వాత వారికి నలభై వేల బేసిక్ శాలరీ ఉంటుంది. ఇతర అలవెన్సెస్ ఉంటాయి. Basic pay, V D A, perks, H R A, ఇతర అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఎనభై ఒక వెయ్యి శాలరీ వరకు వస్తుంది. సెలెక్షన్ వచ్చేసి ఆన్లైన్ టెస్ట్, పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.